నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా భవిష్యత్ మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya చిన్న చిన్న వీడియోలు తెలుసుకుంటున్నాం కదా. మనం మొన్నటి నుంచి కూడా ఏ రాశి వారు ఏ డైరెక్షన్ బెస్ట్ అవుతుంది, ఏ డైరెక్షన్లో ఉంటే కలిసి వస్తుందని మనం తెలుసుకుంటున్నాం. ఏ గ్రహస్థితి ఉండాలి, అలాగే ఏ లగ్న అక్కడి నుంచి ఏ పొజిషన్ మనం చూసుకోవాలో తెలుసుకుంటున్నాం. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే తులా రాశి. తులా రాశి వాళ్ళకి ఏంటంటే ఆల్మోస్ట్ అందరు లగ్జరీగా ఉండాలని ఫీల్ అవుతారు, మంచి లైఫ్ ఉండాలి మంచిగా. మరి అంత లైఫ్ నువ్వు లీడ్ చేయాలి అంటే మరి నువ్వు ఉండే ప్లేస్ కూడా పర్ఫెక్ట్ ఉండాలి కదా. నేను ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను, నేను ఉండే సరౌండింగ్స్ మీరు చూస్తే నాలుగు నాలుగు directions, east east north, west, south, ఈ ఎటు చూసుకున్నా సరే కానీ స్కూల్సే ఉంటాయి. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు అబ్జర్వ్ చేయండి ఇంటి దగ్గరికి. కాబట్టి మనం ఎక్కడుంటే మనకి మనకు ఆ రాజయోగం అనేది మనకి యాక్టివేట్ అయ్యి మనం కూడా సంపాదించుకోగలుగుతాం. ఎన్ని రోజులు ఇట్లుంటాం, అప్పులు ఉన్నాయి, అప్పులు తీరతలేవు, ఇన్కమ్ పెరుగుతలేదు, ఎట్లా అది మనం ఆ తెలుసుకొని ఆ స్థలంలో ఉండి, ఇప్పుడు నేను చెప్పాను ఇంతకుముందే, ఇప్పుడు దశమహావిద్యలలో మన దగ్గర చేసే చాలా తక్కువ, ఎక్కువ శాతం కేసీఆర్ గారు రాజశ్యామల చేసిన తర్వాత రాజశ్యామలదే ఎక్కువ అందరు అందరు అనుకుంటున్నారు. రాజశ్యామల ఏంటంటే వాక్పటుత్వాన్ని ఇస్తుంది. నేను కూడా దాదాపు ఇప్పటికీ ఒక పదిహేను సార్లు చేయించుకుంటాను రాజశ్యామల. అంటే క్లయింట్స్తో పాటు నేను కూర్చున్నప్పుడు వాక్పటుత్వాన్ని ఇస్తుంది, వాక్ శుద్ధిని ఇస్తుంది. మనకేంటంటే మన వాణిని వినసొంపుకు చేస్తుంది. అది ఎవరికి కావాలి? పొలిటీషియన్స్కి, యాంకర్స్కి, ఆంటర్ప్రినర్స్కి కానీ, లేదనుకుంటే టీచర్స్కి కానీ. అది మంచి అమ్మవారు ఏంటంటే మంచి ఆలోచన, అంటే నీ స్ట్రాటజీ ఎట్లా ఎలా వెళ్ళాలి నువ్వు అనేది అమ్మ నీకు ఆ యొక్క ఫలితాన్ని అందిస్తుంది. అలాగే ఇప్పుడు చాలామందికి ఏంటిది, ఇప్పుడు ఇవాళ రేపు ప్ర ప్రతి ఒక్కళ్ళకి ఏంటిది నరదృష్టి ఉంది, మంచి టాలెంట్ ఉంది, కానీ ఎక్కడ గుర్తింపు రావట్లేదు, జాబ్లో కానీ బిజినెస్లో కానీ డెవలప్మెంట్ లేదు. సో మనం ఏం చేస్తున్నాం, లక్ష్మీ గణపతి హోమం చేసుకుందాం, తప్పులేదు. కానీ దక్షిణాచారంలో చేసినప్పుడు ఏమవుతుందంటే కొంచెం టైం పట్టుద్ది. అదే మనం వామాచారంలో ఏంటంటే ఇప్పుడు బిజినెస్ పర్సన్స్ ఉన్నారు, బిజినెస్ చేస్తున్నాం సార్, నేను జాబ్ చేస్తున్నా, నేను నేను ఒక పొలిటీషియన్ని కాదు, నేను ఒక బిజినెస్ మ్యాన్ని కాదు, నేను ఆంటర్ప్రెనర్ కాదు, నేను జాబ్ చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, దాంట్లో మంచి డెవలప్మెంట్ కావాలి, అట్రాక్షన్ పవర్ కావాలి, మంచి ప్రాపర్టీ కావాలి, మంచి కార్ కావాలి. అప్పుడు మనం ఏం చేస్తాం, తార త్రిపుర సుందరి చినమస్త, తార త్రిపుర సుందరి చినమస్త. ఇప్పుడు ఈ తులా రాశి వాళ్ళకు కూడా ఇల్లు కొనే ముందు ఈ హోమం కానీ చేసుకొని మీరు కూర్చున్నట్టయితే తార త్రిపుర సుందరి, బాల త్రిపుర సుందరి కాదు, త్రిపుర సుందరి, అలాగే చిన్నమస్త. మీరు వీళ్ళ బెనిఫిట్స్ ఏంటో, అమ్మను ఆరాధన చేస్తే బెనిఫిట్స్ ఏమొస్తాయి మీరు నేను చెప్పడం కన్నా మీరు ఆన్లైన్ కొట్టి చూడండి, అసలు ఎంత అద్భుతంగా ఉంటుంది. మొన్న లాస్ట్ జనవరి ట్వంటీ సిక్స్త్కి చేసాం మనం, అద్భుతమైన ఫలితం క్లయింట్స్ వచ్చింది. వాళ్ళది కూడా నేను ఫీడ్బ్యాక్ పెడతాను, ఆ హోమంది కూడా మీకు వీడియో వస్తుంది అతి శీఘ్రంగా. సో తులా రాశి వారు ఇలాంటి హోమాలు మనం చేయించుకొని పెట్టినట్టయితే ఆ లగ్జరీ లైఫ్ ఏదైతే నువ్వు లీడ్ చేయాలనుకుంటున్నావో తప్పకుండా దానికి అమ్మ దయ వల్ల, తారా అమ్మవారు అంటే చాలా అద్భుతం, ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో మీరు చూడండి, అమ్మ గురించి చదివి చూడండి. అలాగే త్రిపుర సుందరి, బాల త్రిపుర సుందరి కాదు, అమ్మ వేరే స్వరూపం అనమాట త్రిపుర సుందరి, అలాగే చిన్నమస్త. సో వీళ్ళు ఏం చేయాలంటే తులా ఎవరైతే తులా రాశి కానీ తులా లగ్నం వారు కానీ ఇల్లు కొంటున్నాము లేదా ప్లాట్ కొంటున్నాము అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ పంచమాధిపతి సప్తమాధిపతి ఎలా ఉన్నాడో చూసుకో. నువ్వు బిజినెస్ చేయి, జాబ్ చేయి, ఏమని చేయి, పంచమ సప్తమ స్థానాలు. ఇప్పుడు జాబ్ చేస్తున్నావు అంటే పంచమాధిపతి బాగుండాలి, బిజినెస్ చేస్తున్నావు అంటే సప్తమాధిపతి బాగుండాలి, అలాగే లగ్నాధిపతి ఎలా ఉన్నాడు అప్పుడు అది చూసుకున్నట్టయితే వీళ్ళ పొజిషన్ బాగుంది అన్నప్పుడు నువ్వు మంచి ఈ మన నార్త్ ఈస్ట్ కానీ లేదనుకుంటే even west west second option, first అయితే నార్త్ ఈస్ట్, సెకండ్ ఆప్షన్ వచ్చేసి వెస్ట్. సో ఈ రెండిట్లో కానీ వీళ్ళ పొజిషన్ బాగుండి, నీ నీ జాతకంలో పొజిషన్ బాగుండి నువ్వు అక్కడికి వెళ్ళావనుకో, అప్పుడు నీకు లైఫ్ మంచిగా హోమం చేయించుకొని నువ్వు కానీ వెళ్ళావు వామాచార పద్ధతిలో. అమ్మవారికి ఏంటంటే ఆ పూజ కార్యక్రమం చేసేటప్పుడు అమ్మకి మనం అంటే మా మామూలుగా హోమద్రవ్యాలు వేస్తుంటాము, దాంతోపాటు ఎప్పుడైతే మనము అమ్మకి ఆహు ఆహుతిస్తామో దాంట్లో ఏంటంటే మాంసము, మటను, చేపలు, మద్యం అంటే మా లిక్కర్, ఈ మూడు వేస్తాం. మన మన ఛానల్లో ఉంది చూడండి, ఇంతకుముందు మనం చేసిన ఆ హోమంది వీడియో మీకు ఉంది. మళ్ళీ ఇంకోటి మొన్న రీసెంట్లీ మనం ట్వంటీ సిక్స్ జనవరికి చేసాం, అది కూడా ఉంది, అది మీరు చూడండి. తులా రాశి వారికి అలా చేసుకొని కానీ ఇంట్లోకి వెళ్ళామా చాలా అద్భుతమైన ఫలితం మనకి అమ్మ అతి శీఘ్రంగా చూపిస్తుంది. కాబట్టి ఎవరైతే తులా రాశి వారు ఉన్నారో ఈ డైరెక్షన్స్ నీకు ఆ పొజిషన్ అంటే నీ లగ్న పంచమ సప్తమాధిపతి ఎలా ఉన్నాడో చూసుకున్న తర్వాత నువ్వు ఇల్లు కానీ ప్లాట్ కానీ కొంటే చాలా అద్భుత ఫలితం అనేది నువ్వు చూడొచ్చు.